idtv మన ఉనికి మన వాణి.
అమెరికాలో విద్యాభ్యాసం చేస్తున్నటువంటి భారతీయ విద్యార్థులకు ట్రంప్ విధానాలు డేంజర్గా మారుతున్నాయి. అవును, గత కొంతకాలంగా భారత్ పైన కక్ష కట్టిన ట్రంప్ మొదట టారిఫ్తో భారత్ను కట్టడి చేయాలని చూశారు. రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేస్తున్న కారణంగానే టారిఫ్లు వేస్తున్నాను అంటూ మరీ చెప్పి టారిఫ్లు వేశాడు. ఇప్పుడు అక్కడికి విద్యాభ్యాసం చదువుకోవడానికి వెళ్తున్న ఇండియన్స్ విద్యార్థుల పట్ల కూడా తన విధానాలతో డేంజర్గా మారాడు. విద్య కోసం సహజంగానే అమెరికాకి ఎంఎస్ చేయడానికి వెళ్తున్నటువంటి ప్రతి విద్యార్థులు కూడా పార్ట్ టైం జాబ్స్ చేసుకుంటూ కూడా వాళ్ళు ఏదైతే ఫీజులు చెల్లింపులు ఇక్కడ నుంచి తీసుకెళ్ళిన డబ్బులకి సంబంధించిన లోన్స్ కట్టుకోవాలనడం కోసం ఉపాధి అవకాశాలు చూస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు అది పూర్తిగా కూడా నిషేధిస్తాను అంటూ ఆంక్షలు విధిస్తూ వస్తున్నాడు. విద్య కోసం వెళ్ళిన వాళ్ళు కేవలం చదువుకొని చదువు కంప్లీట్ అయిన తర్వాత తిరిగి మీ స్వదేశాలకు వెళ్ళిపోవాల్సిందే, లేదంటే మాత్రం కఠిన శిక్షలు తప్పవు, లేకపోతే రూల్స్ బ్రేక్ చేస్తే ఫైన్స్ వేస్తాను. అలాగే ఇక్కడ విద్య కోసం వచ్చిన వాళ్ళు విద్య కంప్లీట్ చేసిన వెళ్లకుండా కంపెనీస్లో జాబ్ చేస్తున్నారన్న నెపంతోనే అక్కడ లోకల్గా ఉన్నటువంటి కంపెనీస్కి కూడా హెచ్చరిక జారీ చేశాడు. ఇండియన్ స్టూడెంట్స్కి జాబ్స్ ఎవరైనా పార్ట్ టైమ్స్ జాబ్కి కానివ్వండి, లేకపోతే కనుక డైరెక్ట్ ఇంటర్వ్యూస్ చేసే అక్కడ స్మాల్ స్కేల్ కంపెనీస్ అన్నిటికీ కూడా మీపై టారిఫ్ వేస్తాను అంటూ కంపెనీస్ కూడా బెదిరించిన పరిస్థితి. ఒక పక్క పార్ట్ టైమ్స్ లేక, లేకపోతే కనుక ఉద్యోగ అవకాశాలు చేసే విషయంలో నియమ నిబంధనలు ఎక్కడికక్కడ కట్టడి చేస్తూ కూడా స్టూడెంట్స్కి ఒక గుదిబండలా మారారు. విద్య అయిపోయింది, ఇప్పుడు ఏం చేయాలి? Come back to India. అది జరగకపోతే కనుక ఖచ్చితంగా వెనక్కి పంపించే పరిస్థితి, లేదంటే కనుక వేరే రకంగా నిబంధనలు వర్తిస్తూ ఉంటాయి. కానీ అక్కడే ఉండాలి, ఉద్యోగం తెచ్చుకునే వరకు కూడా అమెరికాలోనే ఉండాలి, తమ జీవితాలను కొనసాగించాలి. ఇప్పుడు అక్కడ విద్యార్థులకు ఒక పెద్ద ప్రశ్న, మరొక కోర్సు చేయాల్సిందేనా, ఇక్కడ కొనసాగాలి, ఇక్కడ ఉండాలి అంటే మాత్రం ఎంఎస్ చేయడానికి వచ్చిన విద్యార్థులందరూ కూడా వేరే టెక్నాలజీని, వేరే యూనివర్సిటీలో విద్యను కొనసాగించడం కోసం ముప్పు తిప్పలు పడుతున్నారు. ఇళ్ల నుంచి మరింత డబ్బు పంపించాలంటూ కూడా ఇక్కడ యూనివర్సిటీలో మరొక కోర్సుకు నేను జాయిన్ అవ్వాలనుకుంటున్నాను, ఇంకా కొనసాగాలనుకుంటున్నాను, ఇండియా రావాలి అంటే రాలేని పరిస్థితి. చదువు అయిపోయిన వెంటనే, ఇంతకుముందు కొంచెం ఎలా ఉండేది అని అంటే చదువుకు వెళ్ళిన వెంటనే కూడా అక్కడ ఒక నెల రెండు నెలల తర్వాత ఏదో ఒక పార్ట్ టైం చూసుకొని తమ ఇళ్లకు తాము తీసుకున్న లోన్స్కు కనీసం వడ్డీ అయినా పంపిస్తూ విద్యాభ్యాసం కొనసాగించేవాళ్ళు. ఎంఎస్ కంప్లీట్ చేసిన తర్వాత నేరుగా జాబ్స్ కొట్టి, అలాగే అక్కడ హెచ్ వన్ బి వీసాల విషయంలోనూ కూడా ఆంక్షలు విధించడము, ముఖ్యంగా ఇండియన్ స్టూడెంట్స్ మీద ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసిన వెంటనే వెనక్కి వెళ్ళిపోవడం అని చెప్పడము. రీసెంట్గా కూడా అక్కడ ఉన్నటువంటి గ్రీన్ కార్డు హోల్డర్స్, మీకు గ్రీన్ కార్డు ఉన్నా సరే అది అంత సెక్యూరిటీ ఏం కాదు, రానున్న రోజుల్లో దానిపై కూడా నియమ నిబంధనలు వస్తాయని చెప్పేసి జేడీ వ్యాన్స్ ప్రకటించడము, వీటన్ని రీత్యా కూడా ఒక సంక్షోభం ఏర్పడింది. స్టూడెంట్స్ ఏం చేయాలి? వెనక్కి రావాలా, లేదంటే అక్కడే ఉండి వేరే కోర్సు జాయిన్ అవ్వాలా? ఇప్పటికే ఒక కోర్సు నిమిత్తం ఎంఎస్ చేయడానికి వెళ్ళిన స్టూడెంట్స్కి తమ లోన్స్ భారంగా మారాయి. పార్ట్ టైమ్స్లో నిబంధనలు, ఎక్కడ పార్ట్ టైమ్స్ చేసినా సరే ఊరుకోని పరిస్థితి. ఇండియన్ స్టూడెంట్స్ ఎక్కడ తిరిగినా సరే పూర్తి డాక్యుమెంట్స్ క్యారీ చేయాల్సిందన్న నిబంధనలు, చదువు కంప్లీట్ చేసిన వెంటనే ఇండియాకి తిరిగి వెళ్ళాలి, తమ స్వదేశాలకు వెళ్ళిపోవాలంటే కూడా అన్ని ఇతర దేశాల మీద కూడా ఒత్తిడి ఎక్కువ వస్తున్నా మన ఇండియన్ స్టూడెంట్స్ మీద మరింతగా ప్రభావం చూపనుంది. ఇండియా నుంచి వెళ్ళే వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా మిడిల్ క్లాసు లేకపోతే అప్పర్ మిడిల్ క్లాస్లో అయి ఉంటారు. వెళ్ళే ప్రతి ఒక్కరూ కూడా లోన్ బేస్డ్ మీదే ఎడ్యుకేషన్ చేయడానికి వెళ్తారు. దాదాపు ముప్పై నుంచి పాతిక, ఇరవై, నలభై, యాభై లక్షలు ఓన్లీ యూనివర్సిటీ ఫీజెస్సే అన్ని లక్షలు కట్టుకుంటూ ఆపై అక్కడ మళ్ళీ హాస్టల్స్, వాళ్ళ రోజువారీ రిక్వైర్మెంట్స్ కోసం ఎక్స్ట్రా మనీ తల్లిదండ్రులు పంపిస్తే కానీ అక్కడ ఎంఎస్ కంప్లీట్ చేసుకొని ఉద్యోగం సంపాదించిన తర్వాత ఆ ఇన్కమ్తో ఇండియాకి మనీ పంపించి వాళ్ళ లోన్స్ క్లియర్ చేసుకునే పరిస్థితి ఒకప్పుడు ఉండేది. కానీ ఇప్పుడు పూర్తిగా విరుద్ధం. ట్రంప్ విధానాలతో కొత్తగా విధించిన సుంకాలు, కొత్తగా తీసుకొచ్చిన rules and regulations, H one B C H one B వీసాలు తగ్గించడము, వాటిపై ఆంక్షలు విధించడము, స్టూడెంట్ వీసా గడువు పొడిగించకపోవటము, ఒకవేళ కంప్లీట్ చేసిన వెంటనే కూడా టైం పీరియడ్ ఉన్నా కూడా వాళ్ళని వా స్వదేశాలకు పంపించేయడం, ముఖ్యంగా పార్ట్ టైం చేసిన వారి పట్ల కఠినమైన ఆంక్షలు, శిక్షలు, నేరుగా కనుక దొరికితే ఒకవేళ ఫైన్స్ లేకపోతే శిక్షలు విధిస్తున్న పరిస్థితి. స్టూడెంట్స్ అనేవారు పార్ట్ టైం చేయాలంటే కూడా ఆలోచించి తమ ఎడ్యుకేషనే పూర్తిగా కిల్ అయిపోతుందన్న భయపడే పరిస్థితికి తీసుకొచ్చారు. ఎడ్యుకేషన్ తప్ప ఇంకేమీ చేయకూడదు, ఏమీ చేయడానికి వీల్లేదు. అప్పుడు వాళ్ళకున్నటువంటి ఒకే మార్గం ఏంటి? జాబ్ కొట్టడం. కానీ అది కూడా రిస్ట్రిక్ట్ చేస్తున్న పరిస్థితి. కంపెనీస్ అన్నిటికీ కూడా ఇండియన్స్కి, ఇండియన్ వీసా, స్టూడెంట్స్ వీసా మీద ఇక్కడికి వచ్చి చదువుకోవడానికి వచ్చిన వాళ్ళకి మీరు ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వద్దు, మన అమెరికన్సే జాబ్స్లో ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలంటూ అక్కడ లోకల్గా ఉన్న కంపెనీస్కి ఆంక్షలు పెట్టడం, లేదంటే టారిఫ్స్ ఎక్కువగా మీ పైన వేస్తానంటూ వాళ్ళని బెదిరించడంతో జాబ్స్ విషయంలో కూడా కొంత నియంత్రణ ఏర్పడింది. ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిన వెంటనే జాబ్ రాని పరిస్థితి. మరి అక్కడ ఉండలేరు, వెనక్కి రాలేరు. దీనికి మరో మార్గం ఎంచుకుంటున్నది వాళ్ళు తల్లిదండ్రులకి కొంత భారంగా మారారు. ఏం చేయాలో తెలియని స్థితిలో వేరే కోర్సు కొనసాగిస్తే తప్ప అక్కడ ఉండలేము అనే పరిస్థితికి వచ్చేసారు. చదువు పేరుతో కొంతకాలం కొనసాగుతూనే ఏదో ఒక ఉద్యోగాన్ని సంపాదిస్తూనో లేకపోతేనో ఏదో ఒక మార్గాన్ని వెతుక్కొని తాము కట్టవలసినటువంటి లోన్స్, తాము ఇండియా నుంచి ఎంతో కష్టపడి ఎంత దూరం వచ్చి చదువుకొని ఏదో ఒక దాంట్లో స్థిరపడాలి అని కలలు కంటూ వచ్చిన వాళ్ళకి ఒక గుదిబండలా మారాడు ట్రంప్. మొత్తానికి ఇండియన్ స్టూడెంట్స్కి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అనుకూలించకపోవడంతో చాలామంది వెనుదిరిగి వస్తున్న పరిస్థితి. కొంతమంది ఏం చేయాలో తెలియక ఇంకొక యూనివర్సిటీలో మరో కొత్త కోర్సు కోసం వెతుకులాటతో తల్లిదండ్రులకు మరింత భారాన్ని పెంచుతున్న పరిస్థితి. అది వారు నేరుగా చేసేది కాదు, అక్కడ ఉన్న పరిస్థితుల దృష్ట్యా అక్కడ కొనసాగాలి, అక్కడే ఉండాలి అనే ఆలోచనలతో వేరే కోర్సులో జాయిన్ అయితే తప్ప అమెరికాలో కొనసాగలేని పరిస్థితులను కల్పించాడు ట్రంప్. దీంతో ఒక కోర్సు కోసం వచ్చిన వాళ్ళు రెండో కోర్సు చేయక తప్పడం లేదు, ఆర్థిక భారంతోనూ, అక్కడ పార్ట్ టైం జాబ్స్ లేక, ఒకవేళ ఎడ్యుకేషన్ ఎంఎస్ లాంటివి కంప్లీట్ చేసినా కూడా వెంటనే జాబ్స్ దొరక్క ఎంతో ఇబ్బంది పడుతూ కూడా మన ఇండియన్ స్టూడెంట్స్ పరిస్థితి దయనీయంగా మారింది. సో వీటన్నిటికీ కారణం ఒకటే, ట్రంప్ భారత్ మీద పెంచుకున్నటువంటి ఈ కక్షపూరిత సాధింపు చర్యలే. దానికి కారణం వివిధ రకాలు ఏవైనప్పటికీ కూడా మన ఇండియన్ స్టూడెంట్స్ మీద ఇప్పుడు ట్రంప్ టారిఫ్ ఎఫెక్ట్ ప్రభావం చాలా బాగా చూపిస్తోంది. ముఖ్యంగా స్టూడెంట్ వీసాతో వెళ్ళిన వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి. అమెరికాలో భారతీయ విద్యార్థులు ఆవేదనను ఎవరు పట్టించుకోలేరు. ఒకవేళ పట్టించుకున్నా సరే అది ఎవరు తీర్చలేనిది. సో చూడాలి ఎన్ని రోజులు ఇలా అక్కడ పరిస్థితులు చక్కబడతాయి, ఇండియన్ స్టూడెంట్స్కి మళ్ళీ మంచి రోజులు ఎప్పుడు వస్తాయి, వాళ్ళకి తిరిగి పాత రోజులు రావాలని కోరుకుందాం. లేదంటే కనుక మంచి ఉద్యోగాల్లో స్థిరపడాలని కోరుకుంటున్న వారు చాలామంది ఎన్నో ఆశలతో పిల్లల్ని అంత దూరం పంపిన చ- తల్లిదండ్రులు ఏదో ఒక ఉద్యోగంలో స్థిరపడి మంచిగా అక్కడ సెటిల్ అవ్వాలని కోరుకుంటున్నారు. అలా జరగని పక్షంలో తిరిగి వెనక్కి రావాల్సిందే. ఎస్, ఏదేమైనా ట్రంప్ మన భారతదేశ వస్తువులపైన, వాణిజ్యం మీద, ఆర్థికంగా మీదే కాదు, విద్యార్థుల మీద కూడా తన ప్రభావాన్ని చూపిస్తున్నాడు.